మరి ఏదైతే కాంగ్రెస్ పార్టీ భారత్ జోడో యాత్రలో రాహుల్ గాంధీ గారు ఏదైతే బీసీలకు ఫార్టీ టూ పర్సెంట్ అన్ని రంగాల్లో ఖచ్చితంగా కూడా అమలు చేస్తామని ఏదైతే చెప్పారో, మరి దాన్ని నిన్న పెద్దలు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు మరి దీంట్లో అన్ని రకాల కీరోలు పోషించి అందరినీ ఒప్పించి మెప్పించి మరి ఈ యొక్క బీసీ బిల్లును ప్రవేశపెట్టినటువంటి పెద్దలు గౌరవనీయులు మంత్రివర్యులు బీసీ మంత్రివర్యులు పొన్నం ప్రభాకర్ గారికి ఈ యొక్క బిల్లుకు పూర్తి స్థాయిలో అందరూ మద్దతు తెలిపిన బీసీ కుటుంబ సభ్యులందరూ కూడా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. నేను మరి ఒక బీసీ బిడ్డగా ఈ యొక్క మంచి కార్యక్రమాన్ని నిర్వహించినందుకు మరొక్కసారి కాంగ్రెస్ పార్టీకి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను.